Peddapalli జిల్లాలో Prime9 News క్యాలెండర్ ని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆవిష్కరించారు. అనంతరం Prime9 News ప్రేక్షకులకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ 9 ఛానల్ మరింతగా ప్రజలకి చేరువ కావాలని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆకాంక్షించారు.
ప్రైమ్ 9 ప్రేక్షకులకి, ప్రైమ్ 9 సిబ్బందికి, ప్రైమ్ 9 కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రైమ్ 9 ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానకర్తగా భారతదేశంలో నాలుగవ స్తంభంగా చెప్పుకోబడ్డటువంటి పత్రికా రంగం అదే స్థాయిలో మరి గొప్పగా ముందుకోవాలని, ఎలాంటి బంధుప్రీతి, ఎలాంటి వివక్షలు లేకుండా ప్రజలకు అన్నం పెట్టే దిశగా ప్రభుత్వాల దృష్టికి అన్ని విషయాలను తీసుకెళ్లే ఆలోచన చేయాలని, ఎవరికి భయపడకుండా ముందుకు నడవాలని కోరుకుంటూ మరొకసారి ప్రైమ్ 9 యాజమాన్యానికి, ఆ సిబ్బందికి, ప్రేక్షకులకు.